ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటరియట్ ఏమన్నా ఇది బాబుగాడి సొత్తా, బాబుగాడి సొత్తా, ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి, పలానా ఆస్తి పెట్టకూడదు? అది ప్రభుత్వం ఇష్టం. వాళ్ళ బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టిగేజ్ అడుగుతారు. ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు.
ఏ చెప్పుతో కొడితే బుద్ధి వస్తుందిరా నాని నీకు అసలు? ఏ చెప్పుతో కొడితే బుద్ధి వస్తుంది చెప్పు నీకు? అరే సిగ్గనేది అనిపించదా నీకు? నోటికి అడ్డు అదుపు ఏమీ ఉండదా? అరే మీరు చేసేవే లుచ్చా పనులు, లుచ్చా లఫంగి పనులన్నీ చేస్తుంటారు ఈ రాష్ట్రంలో. రాష్ట్రానికి పనికొచ్చేది ఏ రోజున ఏ ఒక్కటైనా చేశారా మీ బ్రతుకులకి? ఈరోజు సచివాలయాన్ని తాకట్టు పెట్టింది మీరు. సచివాలయాన్ని తాకట్టు పెట్టడమే దౌర్భాగ్యం అని ఈరోజు ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళందరూ మాట్లాడతారా? సిగ్గులేనోడా, నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? నువ్వు రాజకీయ నాయకుడివే కదరా, నువ్వు ఎమ్మెల్యేవే కదా, బుర్రా బుద్ధి ఉండక్కర్లా మాట్లాడే ముందు. ఈరోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, ఈరోజు ప్రభుత్వాలు ఏర్పడిన చరిత్రలో ఏ ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం అయినా సచివాలయాలు తాకట్టు పెట్టడం ఎక్కడ చూశారా? ఈరోజు మీ అవసరాల కోసం సచివాలయాన్ని తాకట్టు పెట్టి ఈరోజు ఎవడు బాబుగాడు సొత్తు ఇది, ప్రభుత్వానికి నచ్చినట్టు చేసుకుంటూ పోద్దంటే ఏ మీ బాబుగాడి సొత్తు ఇదేమన్నా? ఏమన్నా నాని, నువ్వు మీ అయ్యా కలిసి కూర్చొని సచివాలయాన్ని కట్టారా? ఒక ఇటుక్కన ఒక రూపాయి ఇచ్చేవారు నీ బతుక్కి నువ్వు మాట్లాడితే ప్రభుత్వం అంది, ప్రభుత్వానికి నచ్చినట్టు చేసుకుంటుందంటే ప్రభుత్వం అంటే ఎవర్రా నానే? ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వం అంటే మేము, ప్రజలు. ఈరోజు ప్రజల కష్టంతో కట్టిన బిల్డింగ్స్ అవి, ప్రజాధనంతో నిర్మించిన సచివాలయం అది. ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత లేదారు మీకు ఆ మాత్రం కూడా? మీ ఇష్టానుసారంగా మీరు అన్ని పార్కులు కనపడితే పార్కులు తాకట్టు పెడతారు, స్కూల్ బిల్డింగ్లు కనపడితే స్కూల్ బిల్డింగ్లు తాకట్టు పెడతారు. ఈ రోజు ప్రభుత్వ భవనాలు ఏవి మీ కళ్ళకు కనపడితే అటన్నింటినీ తాకట్టు పెట్టుకుంటూ పోతారు. దీని అమ్మా జీవితం, రాష్ట్రాన్నే తాకట్టు పెడుతున్నారు కదా మీరు. అరే ఇప్పటికే 12 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రంలో అప్పులు చేసి తీసుకొచ్చారు. ఆ అప్పులన్నీ ఏం చేశారో, డబ్బులన్నీ ఎక్కడ పెట్టారు ఎవడికి తెలియదు. మాట్లాడితే 2,80,000 కోట్లు మేము సంక్షేమ పథకాలు ఇచ్చామంటారు. మరి మిగతా 10 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ తగలెట్టారా అప్పులన్నీ చేసి? ఇవన్నీ సరిపోక ప్రభుత్వ భూములు తాకట్టు పెడుతున్నారు, ప్రభుత్వ బిల్డింగ్లు తాకట్లు పెడుతున్నారు, ప్రభుత్వ బస్సులు తాకట్లు పెడుతున్నారు, ప్రభుత్వ పార్కులు తాకట్లు పెడుతున్నారు. దీని అమ్మ జీవితం కంటికి కనపడిందల్లా తాకట్టు పెట్టుకుంటూ పోతున్నారు. దీన్ని అడిగితే మాత్రం మీకు కాలుద్ది, అడగకూడదు మిమ్మల్ని. ఇది ఎవడు బాబు గారి సొత్తు, ఏం వీళ్ళని అడిగి పెట్టాలా? అడిగే పెట్టాలరా, అడిగే పెట్టాలా మమ్మల్ని? యూజ్లెస్ ఫెలో, ప్రజలకు చెప్పి పెట్టాలి కదా. ఈరోజు ప్రజల కోసం మేము తాకట్టు పెట్టామంటే 370 కోట్ల రూపాయలు ప్రజానికానికి ఏం ఖర్చు పెట్టేవరా నువ్వు తీసుకొచ్చి? నాని సమాధానం చెప్పు. మీ ముఖ్యమంత్రి ఎట్లా సమాధానం చెప్పడు, నువ్వు చెప్పురా పనికి మాలినోడా. 370 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎక్కడ దేనికి వాడావు? ఈరోజు మీ బాబుగారు సొత్తా అంటారు, మీ బాబుగారు సొత్తా? సిగ్గులేనాడో చెప్పించి కొట్టేటోడు లేక నిన్ను.